ఈరోజు మంచు అయితే చూడండి చాలా బాగా వచ్చింది. టైం నైన్ అయిపోయింది, అయినా కూడా ఫైవ్ సిక్స్ అయినట్టుంది కదా. మాస్టర్ స్కూల్కి వెళ్ళిపోయారు. రోడ్డు కనిపించిద్దో లేదోనని పది నిమిషాల ముందే బయలుదేరి వెళ్ళిపోయారు. అంత మంచు పట్టింది చూడండి. సూర్యుడు వచ్చినా కూడా మనకి సూర్యుడు అసలు కనిపించట్లేదు. ఏదో చందమామలాగా లైట్గా వెలుగుంది. సూర్యుడి వెలుగు కూడా పడట్లేదు అనమాట, అంత మంచు ఉంది.
Back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ముందుగా ఎవరన్నా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేయండి. అప్పుడు నేను వీడియోస్ పోస్ట్ చేయగానే వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. అందరూ సంక్రాంతి పండగ బాగా చేసుకున్నట్టున్నారు. వీడియోస్ చూశానండి, అందరూ బాగా గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకున్నారు. నేను మేము కూడా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాము. మీరు చూశారు కదా వీడియోస్. వన్ వీక్ అయితే పండగకి సెలవులకి అక్కడికే వెళ్ళిపోయి ఉన్నామండి. చాలా సరదాగా గడిపాము. టెంపుల్స్కి వెళ్ళాము, అలాగే పిండి వంటలు చేసుకున్నాం. కనుమ రోజు నాన్ వెజ్ వెరైటీలు కూడా చాలా చేసాము. వీడియోస్ అన్నీ పోస్ట్ చేశాను, చూడకపోతే తప్పకుండా చూడండి. ఇంకా మన ఛానల్లో త్రీ డేస్ అవుతుందండి వీడియోస్ పోస్ట్ చేయక. ఊరు వెళ్ళానని చెప్పా కదా వన్ వీక్. వచ్చేపాటికి ఇల్లంతా మనం వన్ వీక్ లేకపోతే దుమ్ము దుమ్ముగా అనిపించింది కదా. ఈ రెండు రోజులు అయితే క్లీనింగ్ సరిపోయింది, అందుకోసమే వీడియో ఏది షూట్ చేయలేదు, పోస్ట్ కూడా అందుకోసమే చేయలేదు. ఈరోజు అయితే చిన్నది వ్లాగ్ అయితే పోస్ట్ చేశాను, తప్పకుండా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.
పూజ చేద్దామని కిందకెళ్ళి పూలు కోసుకొని వచ్చాను. అపార్ట్మెంట్లో కింద గ్రౌండ్ ఫ్లోర్లో అయితే లేదు, పక్కన ఉండిద్ది. వాళ్ళ ఇంట్లో అయితే ఈ గన్నేరు పూలు చాలా ఉంటాయండి. రెండు కలర్స్ అయితే ఉంటాయి. ఇది రెడ్ కదా, పింక్ కలర్లో కూడా ఉంటాయి. వాళ్ళు కూడా పూజ చేస్తారు. చాలా పూలు ఉంటాయి రోజు, వాళ్ళు కూడా కోస్తారు. ఇప్పుడే కిందకి వెళ్ళి కోసుకొని వచ్చాను, పూజ చేయాలి. బాస్మతి రైస్ అయితే నానబెట్టేశాను. పుదీనా రైస్కి కొత్తిమీర రైస్కి బాస్మతి రైస్ అయితే ఫ్లేవర్ బాగుండిద్ది. నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చు, కాకపోతే మనకి ఇంట్లో టయానికి ఉంటే బాస్మతి రైస్ వేసుకుంటే బాగుండిద్ది ఆ ఫ్లేవరు. సేమ్ మనకి వెజ్ బిర్యానీ తిన్నట్టు ఉండిద్ది అనమాట. నేనైతే బాస్మతి రైసు చిన్న గ్లాస్ వరకు నానబెట్టేశాను, ప్రదీప్ లంచ్ బాక్స్కి వచ్చేటట్టు కరెక్ట్గా. మాస్టర్కి అయితే మళ్ళీ సపరేట్గా వంట చేయాలి. పుదీనా ఆకులు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, నిన్నే తీసుకొచ్చానమాట మార్కెట్కి వెళ్ళి కూరగాయలు పుదీనా. వాటర్లో వేసేసాను, కొంచెం మట్టి అటువంటిది ఏమైనా ఉన్నా కూడా క్లియర్ అయిపోయింది.
పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కొంచెం కలరు పండినీళ్ళండి, కొంచెం పల్లీలు వేసాను. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక గుప్పెడు వరకు పుట్నాలు కూడా వేస్తాను. పచ్చి కొబ్బరితో ఇట్లా చట్నీ చేస్తుంటే పుట్నాలు వేసుకుంటే బాగుంటుంది. పుట్నాలు కూడా వేసేసాను. ఫస్ట్ పల్లీలు, పచ్చిమిర్చి, కొబ్బరి ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో పుట్నాలు వేసాను. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ వేయాలి. పుదీనా ఆకు మంచిగా క్లీన్ చేసి మిక్సీ జార్లో వేసాను. చిన్న అల్లం ముక్క, అలాగే పొట్టు తీసి వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు మూడు, తనకు ఒక్కటికే కాబట్టి ఎక్కువ అవసరం లేదు. చిన్న అల్లం ముక్క, మూడు రెమ్మలు వెల్లుల్లిపాయలు వేసాను. ఇప్పుడు వాటర్ లేకుండా మెత్తగా మిక్సీ వేయాలి. ఇంకా నేతిలో ఫ్రై అయ్యేటప్పుడు చెక్క, యాలక, లవంగాలు అవన్నీ వేస్తాను కాబట్టి మిక్సీ జార్లో అయితే ఏమీ వేయట్లేదు. ఇట్లా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు విడిగా ఉంటే అది వేసేసుకోవచ్చు. ఇంక నేనైతే మిక్సీ జార్లోనే వేస్తున్నా, మెత్తగా పేస్ట్ అయిపోద్ది. వాటర్ ఏమీ లేదు, పచ్చిమిర్చి కూడా వేయలేదండి, తాలింపులో వేసేస్తాను. ఎందుకంటే మనకి పుదీనా ఘాటుగానే ఉండిద్ది కాబట్టి పచ్చిమిర్చి వేయట్లేదు, తాలింపులో వేసేస్తాను. లేకపోతే మరీ స్పైసీగా ఉండిద్ది. కొత్తిమీర రైస్ అయితే ప కొత్తిమీర మిక్సీ వేసేటప్పుడు ఒక పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. పుదీనా మెత్తగా పేస్ట్ అయితే వేసాను. మిక్సీ జార్ క్లీన్ చేసేసాను. అలాగే చట్నీకి కూడా మిక్సీ వేసేసి తర్వాత తాలింపు వేసుకుంటే చట్నీ రెడీ అయిపోయింది. చట్నీ తాలింపు అయిపోయింది, చాలా టేస్టీగా ఉంది. కొబ్బరి పుట్నాల పప్పు చట్నీ రెడీ అయిపోయింది. ఒక టీ స్పూన్ వరకు నెయ్యి, అలాగే ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసాను. చెక్క, లవంగ, యాలకులు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, బిర్యానీ ఆకు. ఇవి లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసిన క్యారెట్, పచ్చిమిర్చి, పచ్చి బఠానీ ఇవన్నీ వేసుకుంటే బాగుండిద్ది టేస్టు. మరీ మనకి ప్లెయిన్ రైస్లా కాకుండా వెజిటేబుల్స్ అన్నీ వేసుకుంటే పిల్లలు తినేటప్పుడు ప్రతి స్పూన్కు బఠానీ, క్యారెట్ ఇవన్నీ పంటికి తగులుతూ టేస్ట్గా ఉంటాయి. మీకు ఇష్టమైతే ఫ్రై చేసిన పల్లీలు కూడా వేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. ఈరోజైతే నేను పల్లీలు వేయట్లేదు, బఠానీ క్యారెట్ వేస్తున్నా. క్యారెట్ బఠానీ కూడా ఫ్రై అయిపోయినాయి. ఇందాక మిక్సీ వేసా కదా అల్లం వెల్లుల్లి పుదీనా, ఆ మిశ్రమం కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ పచ్చివాసన అంతా పోయి మంచిగా ఫ్రై అయ్యే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. లేకపోతే మనకి ఫ్రై అవ్వకుండా అడుగంటుకొని పోయిద్ది. అల్లం వెల్లుల్లి ఏ కర్రీలో అయినా రైస్లో అయినా వేసేసామంటే వెంటనే అడుగంటుకుపోయిద్ది. అందుకని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. త్వరగానే ఫ్రై అయిపోయిద్ది. క్యారెట్, బఠానీ ముందుగానే అన్నీ ఫ్రై చేసాం కదా, ఇంక ఇప్పుడు ఈ పుదీనాను అల్లం వెల్లుల్లి కాబట్టి స్పీడ్గానే ఫ్రై అయిపోయిద్ది. లాస్ట్లో గరం మసాలా కూడా వేసుకోవాలి. మనం పుదీనా వేసేటప్పుడు చాలా వేసామనుకున్నట్టు ఉంటుంది, ఫ్రై అయిపోతే ఎంత అవ్వదండి. ఆకు కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు గరం మసాలా వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు సరిపోయింది. ఇప్పుడు ఉడికించుకొని పెట్టుకుంటాం కదా రైసు, నేనైతే బాస్మతి రైస్ చేశాను, అది వేసేసుకుందాం. తర్వాత ఫైనల్గా సాల్ట్ వేసుకుంటే బాగుండిద్ది. సాల్ట్ పుదీనా మిక్సీ వేసేటప్పుడు కూడా వేయలేదు కాబట్టి ఇప్పుడు రైస్కి పుదీనాకి సరిపడా వేసుకోవాలి. అంతేనండి, చాలా రుచిగా ఉండే పుదీనా రైస్ రెడీ అయిపోయింది. క్యారెట్, పచ్చి బఠానీ మీకు ఇష్టమైతే పల్లీలు, జీడిపప్పులు అన్నీ వేసేసుకోవచ్చు. మరి అట్లా ప్లెయిన్ రైస్ కన్నా కూడా ఇట్లా వెజిటేబుల్స్ వేసుకుంటే టేస్ట్ బాగుండిద్ది. పిల్లలకు కూడా వెజిటేబుల్స్ తిన్నట్టు అనిపించిద్ది. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇట్లా రైసు, సాల్ట్ అన్నీ వేసిన తర్వాత జస్ట్ అట్లా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూడు నాలుగు నిమిషాలు కలిపేసుకుంటే మంచి రుచిగా ఉండే పుదీనా రైస్ రెడీ అయిపోయింది. ఇదైతే చిరుధాన్యాల ఇడ్లీ పిండి ప్రిపేర్ చేశాను. మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు. మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి కదా చిరుధాన్యాల ఇడ్లీ రవ్వ అనేసి. ఇంకా మనం చక్కగా ఒక గ్లాసు మినపప్పుకి ఇట్లా రెండు గ్లాసులు రవ్వ వేసుకుంటే టేస్ట్ బాగుండిద్ది. ఒక్కొక్కసారి అయితే రాగి రవ్వ, జొన్న రవ్వ చేస్తాను. ఈసారి అయితే అన్ని రకాల చిరుధాన్యాలు ఉన్న ప్యాకెట్ అయితే తీసుకొచ్చాను. నేను ఎక్కువ మినపగుళ్ళు వాడను, మినపప్పే వాడతానని చెప్తా కదా. ఒక గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసులు రవ్వ వేసి సేమ్ మనం ఇడ్లీ ప్యాటర్న్ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలానేనమాట. రాత్రి కలిపి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే సాల్ట్ వేసి కలిపాను. ఇడ్లీ అయితే వేయాలి.
మీకు మినపప్పు ఇడ్లీ రవ్వ అదంతా ప్యాటర్న్ తయారు చేసేది చాలా వీడియోస్లో చూపించాను, అందుకని చూపించలేదండి. నేను చూపించే ఈ ఇడ్లీలోకి ఈ చట్నీ అయితే బాగుండిద్ది. ఎక్కువ పచ్చి కొబ్బరి, కొంచెం పుట్నాలు, పల్లీలు, పచ్చిమిర్చితో, ఇంకా చింతపండు అయితే ఏమీ వేయను. చాలామంది కొంచెం చింతపండు వేసుకుంటారు. నేనైతే సాల్ట్ ఒక్కటే వేసి ఇట్లా చట్నీ ప్రిపేర్ చేస్తాను. మాస్టర్ ప్రదీప్ తినేటప్పుడు మాత్రం లెమన్ పిండుకుంటారనమాట. వాళ్ళకి లెమన్ చాలా ఇష్టం.
టైం కూడా ఎక్కువ పట్టదు. సేమ్ మనకి ఇడ్లీ వైట్ ఇడ్లీ ఎంత స్పీడ్గా ఉడికిపోతాయో ఇవి కూడా అలానే ఉడికిపోతాయి. ప్రదీప్కి ఇట్లా పుదీనా రైస్, టమాటా రైస్ అంటే చాలా ఇష్టం. వేడివేడిగా ఉన్న ఇడ్లీ చూసారండి, మంచిగా ఉడికిపోయినాయి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి. మనకి వైట్ పిండితో వేసుకునే ఇడ్లీ కన్నా ఇవి చాలా రుచిగా ఉంటాయి. చూడండి, రెండు వైపుల పిండి లేకుండా మంచిగా చూసారు ఎలా ఉడికిపోయినాయో. మనకి ఇంకా కారపొడి ఉన్నా లేకపోయినా ఈ కొబ్బరి చట్నీ బాగుండిద్ది.
మార్నింగ్ ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసేసుకొని తర్వాత వెజిటేబుల్ మార్కెట్కి అయితే వెళ్ళొచ్చాను. మీకు రైతు బజారు చాలా వీడియోస్లో చూపించాను కదా. ఇంకా అక్కడికైతే వెళ్ళి కూరగాయలన్నీ తీసుకొచ్చి మంచిగా కవర్లో ఫ్రిడ్జ్లో అయితే సర్దేశాను. మాకు రైతు బజార్ వాకబుల్ డిస్టెన్సేనండి, అర కిలోమీటర్ వరకు ఉండొచ్చు. నడుచుకుంటా వెళ్ళి లేడీసు ఇద్దరు ముగ్గురం కలిసి వెళ్తూ ఉంటాము. కూరగాయలు అయితే తీసుకొచ్చుకుంటాము. జెంట్స్ వచ్చేపాటికి కూరగాయలు ఫ్రెష్గా ఉండవు, అందుకోసమే మార్నింగే వెళ్ళి తెచ్చుకుంటాము. తర్వాత అయితే ఇంకా ప్రదీప్కి స్నాక్స్ ప్రిపేర్ చేద్దాం అనేసి చికెన్ పకోడీ అయితే వేశాను. తను వచ్చిన తర్వాత ఫ్రెష్గా వేశాను.
చికెన్ కలిపేటప్పుడు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా దంచి వేసాను. అలాగే పావు టీ స్పూన్ వరకు ధనియాల powder, garam masala, salt, red chilli powder వేసాను. మసాలా కారం కాదు, నార్మల్ కారమే వేసాను. శనగపిండి, అలాగే ఒక స్పూన్ వరకు బియ్య పిండి వేసాను. మనకి ఇవన్నీ కలపటానికి కొంచెం లిక్విడ్ అనేలా కావాలి కదా, ఎగ్ కూడా వేసుకోవచ్చు. నేనైతే టూ స్పూన్స్ వరకు పెరుగు వేసాను, ఎగ్ అయితే వేయలేదు. ఫైనల్గా హాఫ్ చెక్క నిమ్మకాయ పిండాను. ఇంకంతేనండి, కలర్ అటువంటిది ఏమీ వేయలేదనమాట. మంచిగా మొత్తం చికెన్ పట్టించాను. పట్టించేసి వన్ అవర్ పక్కన పెట్టేశాను. మీకు ఈ పచ్చిమిర్చి మాత్రం పైన అలా వేసేసాను అనమాట. ఇవి కూడా ఫ్రై అయ్యి తినేటప్పుడు బాగుంటాయి. చాలామంది అయితే మైదా కూడా వేసుకుంటారు. నేనైతే మైదా వేయను, ఎప్పుడు వేసినా శనగపిండి కానీ బియ్య పిండి కానీ వాడతాను.
మరీ కోటింగ్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ పిండి వేసుకోవచ్చులే, కానీ ఇట్లా పట్టి పట్టనట్టు ఉంటేనే బాగుండిద్ది. మీకు కావాలంటే కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవచ్చు రెడ్ కనిపించాలంటే. నేనైతే ఏమీ వేయలేదు. బాగుంటుంది, ఇట్లా ట్రై చేయండి ఒకసారి. చికెన్ పకోడీ అందరికీ తెలిసే ఉండి ఉంటుంది. చూసారు కదా, మంచిగా ఫ్రై అయిపోయినాయి. మరీ హైలో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని, మరీ సిమ్లో కాకుండా మీడియంలో పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే చికెన్ కూడా చక్కగా ఫ్రై అయిపోద్ది. చికెన్ పకోడీకి మినిమం వన్ అవర్ అన్నా మనకి నేను చెప్పినవన్నీ వేసి నానబెట్టుకోవాలి. అప్పుడే మనకి చికెన్ పకోడీ సాఫ్ట్గా ఉండిద్ది, చికెన్ పైన క్రిస్పీగా బాగుండిద్ది.
చికెన్ పకోడీ చాలా టేస్టీగా వచ్చింది. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.